హలో ఫ్రెండ్స్, ఈ బ్రౌనీని నేను జెప్టోలో నుంచి అయితే ఆర్డర్ చేసుకున్నాను. ఈ బ్రౌనీతో పాటు కొన్ని గ్రాసరీస్ కూడా నేను ఆర్డర్ చేశాను. ఇది తిందామని నేను ఓపెన్ చేసేసరికి అంతా పాడైపోయి ఉంది అండ్ వైట్గా ఫంగస్ అయితే వచ్చేసింది. దీనికి ఇంకా ఎక్స్పైరీ డేట్ కూడా ఉంది. నేను ఎక్స్పైరీ డేట్ అయిపోయిందేమో అనేసి అనుకున్నాను, కానీ ఎక్స్పైరీ డేట్ అయితే ఇంకా ఉంది. ప్యాకెట్ని ఓపెన్ చేయగానే కొంచెం స్మెల్ అయితే వచ్చింది. అండ్ మామూలుగా Brownie అయితే కొంచెం స్ప్రింకిల్ లాగా ఉంటుంది కదా, ఆ స్ప్రింకిల్ కూడా లేవు. చాలా అంటే పాడైపోయినట్టుగా అంతా కనిపించింది. ఏంటా అనేసి కొంచెం సైడ్కి అనేసి చూస్తే తెల్లగా ఫంగస్ అయితే వచ్చేసింది. మనము జెప్టో వాళ్ళని కూడా అనడానికి లేదు, ఏమన్నా ఎక్స్పైరీ డేట్ది వేశారా అనేసి, కానీ ఎక్స్పైరీ డేట్ ఇంకా ఉంది, అయినా కూడా ఎందుకో ఇలా వచ్చేసింది. బట్ మీరు ఏదైనా కొనుక్కునేటప్పుడు కొంచెం చూసి కొనుక్కోండి. ఎక్కువసారి ఎక్స్పైరీ డేట్ ఉన్నా కూడా ఇలా అవుతూ ఉంటుంది. ఈ బ్రౌనీతో పాటే నేను ఇంకొక Brownie కూడా ఆర్డర్ చేసుకున్నాను. ఆ Brownie అయితే బాగుంది, దానికి ఎలాంటి ఫంగస్ లేదు అండ్ స్ప్రింకిల్ టాప్ కూడా వచ్చేసి ఉంది, బాగుంది, స్మెల్ కూడా ఏం రావట్లేదు. ఈ ప్యాకెట్ ఒక్కటే అలా ఉంది. ఈ వీడియోని చాలా రోజుల నుంచి అప్లోడ్ చేయాలా వద్దా అనేసి అయితే నేను అప్లోడ్ చేయలేదు. బట్ మీకు ఒక అవేర్నెస్ వస్తుందనేసి అయితే నేను ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. జెప్టోలో ఆర్డర్ చేసిన తర్వాత విత్ ఇన్ త్రీ డేస్లో అయితే మనం రిటర్న్ పెట్టుకోవచ్చు. నేను రిటర్న్ అయితే పెట్టలేదు, ఎందుకంటే నేను బెంగళూరు నుంచి ఇంటికి వచ్చేసాను అది ఓపెన్ చేసే టైంకి, అందుకే నేను రిటర్న్ అయితే పెట్టలేదు. మీరు ఎప్పుడైనా ఇలాంటి సిచ్యువేషన్ని ఫేస్ చేశారా? ఫేస్ చేసి ఉంటే నాకు కామెంట్లో చెప్పండి. Thank you for watching.